సార్, ఇప్పుడున్న యువత పక్కదారి పట్టిపోతుంది ఆన్లైన్ బెట్టింగ్ యాప్ వల్ల. మీరు ఎవరినైనా దగ్గరుండి చూసారా?
దగ్గరుండి చూశాను కదా మేడం, దగ్గరుండి చేశాను కూడా, చెప్తున్నాను.
ఆ?
చాలా లాస్ అయ్యాను దానివల్ల.
అవునా? ఉమ్.
దాన్ని ఆడడం వల్ల జీవితాలు పోతాయి, జీవితంలో ఎప్పుడు కోలుకోలేము.
అవును. ఉమ్.
మన మన అనుకున్న వాళ్ళు కూడా మనం కోల్పోతాం. దయచేసి అందరికీ చెప్పాల్సిన ఒకే ఒక విషయం ఏంటంటే, బెట్టింగ్ జోలికి మటుకు పోకూడదు.
ఉమ్.
ఎందుకంటే నువ్వు సఫర్ అయ్యేది వల్ల నీ ఫ్యామిలీ సఫర్ అవుతుంది.
మామూలుగా తప్పు చేసి కూడా ఒప్పుకోరు, కానీ మీరు తప్పు చేసి ధైర్యంగా కెమెరా ముందర నేను చూడడం కాదు, నేను కూడా ఒక బాధితుణ్ణి అని ధైర్యానికి ఒక హ్యాట్స్ ఆఫ్ నిజంగా చెప్పాలంటే.
Thank you. తప్పు చేసినాం కదా మేడం, ఒప్పుకుంటే తప్పేం లేదు.
అది రారు కదా ఈ కాలంలో. నేను తప్పు చేసినా నేను చేయలేదమ్మా, నేను చేయలేదు అని అంటారు. నేను చేశాను, ఇప్పుడు రియలైజ్ అయ్యాను, కుటుంబాలు కోల్పోతాయి, కావాల్సిన వాళ్ళు కూడా దూరం అయిపోతారు అని చెప్పేసి.
చాలా దగ్గరగా మన ఇంట్లోనే జరిగింది మేడం అది, అందుకనే నేను చెప్తున్నాను ఎవరికి కూడా ఆడకూడదు.
ఉమ్. ఉమ్.
చాలా బ్యాక్వర్డ్ స్టేజ్కి కూడా వెళ్ళిపోయాం.
ఉమ్.
ఒక్కొక్క స్టేజ్లో ఏమనిపిస్తుంది తెలిసిన, ఇంట్లో పాలు కూడా కొనుక్కోవడానికి డబ్బు ఉండదు. అలా ఈ బెట్టింగ్ ఆడడం అది మనకి పనికిరాదు మేడం.
ఉమ్.
కష్టపడుకుందాం, తిందాం, హ్యాపీగా ఉందాం.
ఉమ్.
ఎందుకంటే మనం పెళ్ళిళ్ళు చేసుకుని ఉంటాం కదా, పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు వాళ్ళు సఫర్ కాకూడదు, మన కన్నందుకు మన పేరెంట్స్ సఫర్ కాకూడదు.